అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అందుకే చెప్పాను, ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్, ఈ సమ్మిట్లో ముగ్గురు కలిసి రావాలి. ప్రభుత్వం, పెట్టుబడులు పెట్టే కంపెనీలు, ప్రజలు, ముగ్గురు కలిసి వస్తేనే అనుకుంది మేము సాధించగలుగుతాం. అంటే కులం, మతం, ప్రాంతం ముసుగులో కొంతమంది వచ్చి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, లేని రెచ్చగొడుతున్నారు. మీరు విచిత్రం ఏంటంటే గూగుల్ అనౌన్స్ అయిన తర్వాత వైకాపోలు కొన్ని పోస్టులు పెట్టారు, గూగుల్ వస్తే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెట్లు పెరగవని. ఎంత అన్యాయం చూడండి. మళ్ళీ తర్వాత వాళ్ళ నాయకుడు అంటాడు, ఆయన పట్టుకొచ్చాడు అంటాడు. తర్వాత ఆఫ్కోర్స్ చాలా మాట్లాడాడు, ఎవడికి అర్థం అలా, అది డిఫరెంట్ స్టోరీ. బట్ ఇక్కడ ఏంటంటే ప్రజలు కూడా చైత ప్రజల్లో కూడా చైతన్యం రావాలండి. పార్ట్నర్షిప్ అనేది ముగ్గురం కలిసి చేస్తేనే అనుకుంది సాధించగలం. ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చిందంటే ఆనాడు ప్రజలు అనుకూలంగా స్పందించారు కనుకనే వచ్చింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసినప్పుడు ఐదు వేల ఎకరాలు ఆనాటి కాంగ్రెస్లో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు వెళ్ళి ఎయిర్పోర్ట్కి భూమి లేవదని రెచ్చగొట్టారు. కానీ ఆ రోజు ప్రభుత్వం ఫిక్స్ చేసిన కాంపెన్సేషన్ ప్యాకేజ్ కానీ చేసిన విధానం, ప్రజల్లో తీసుకొచ్చిన చైతన్యం అండ్ ప్రజల్లో వచ్చిన చైతన్యం చూస్తే క్యూ కట్టి మరీ భూమి ఇచ్చి వెళ్ళారు ప్రజలు, క్యూ కట్టి భూమి ఇచ్చి వెళ్ళారు. ఈరోజు చూడండి ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్, రింగ్ రోడ్ చూడండి, జినోమ్ వ్యాలీ చూడండి, IT eco system చూడండి. సో ప్రజల్లో కూడా చై ప్రజలు, ప్రభుత్వం, పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలు కానీ, ఎంఎస్ఎంఈ ఆంటర్ప్రినర్స్ కానివ్వండి, అందరం ముగ్గురం కలిసికట్టుగా వస్తేనే అనుకుంది సాధించగలుగుతాం. సో ప్రజలు అన్నీ చూస్తున్నారు, ప్రజలకు అన్నీ తెలుసు, అంత ఈజీగా మోసపోతారని అనుకోను. అన్నీ గమనిస్తున్నారు, ఎవరేం చేస్తున్నారో చూస్తున్నారు. మేము కూడా టైం టైం టు టైం మొత్తం ఎక్స్పోజ్ చేస్తాం. ఎందుకంటే శ్రీకాకుళంలో జరిగిన ఘటన కూడా ఒక ఫేక్ వీడియో రిలీజ్ అయింది, ఏఐ వీడియో. ఇట్లా చేస్తున్నారు, వాళ్ళే తయారు చేసి వాళ్ళే అఫీషియల్గా రిలీజ్ చేస్తున్నారు. ఎన్నిటిమైనా will take action. But నేను కూడా కోరేది, నేను కూడా ఆఫర్ ఇచ్చా గతంలో, మళ్ళీ ఇస్తున్నా. నాకు అన్ని కంపెనీలు తెలుసని నేను అనట్లేదు. ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్న వైకాపా పార్టీ కూడా కొన్ని కంపెనీలు తెలిసి ఉండొచ్చు. వాళ్ళు కూడా చెప్పమనండి, పలానా వ్యక్తి ఇన్వెస్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారంటే క్రెడిట్ వాళ్ళకి ఇస్తా, నో ప్రాబ్లం. కానీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిస్తా, I have no issue boss. Andhra రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎన్నికలప్పుడు పోరాడదాం, కొట్టుకుందాం, మాడదాం, పర్లేదు, నో ప్రాబ్లం. బట్ మిగతా టైంలో కలిసికట్టుగా రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, కలిసికట్టుగా రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం. మీరు చూడండి, ఇతర రాష్ట్రాల్లో కూడా నేను చూశాను, రాష్ట్రానికి వచ్చేగల రాష్ట్రం లోపల కొట్టుకుంటారు, మాడుకుంటారు, తిట్టుకుంటారు. రాష్ట్రం బార్డర్ దాటి వెళ్తే స్టేట్ ఫస్ట్ అంటారు ఏ పార్టీ అయినా. రాష్ట్రానికి విరుద్ధంగా, రాష్ట్రానికి కించపరిచే విధంగా పార్లమెంట్లో ఎవరు మాట్లాడరు, మీరు గమనించండి, ఎక్సెప్ట్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న party. That is the sad part. కానీ ప్రజల చైతన్యం ఇంకా తీసుకొస్తాం, కలిసికట్టుగా వెళ్దామండి, కలిసికట్టుగా ముందరికి వెళ్దాం. ఇది పార్ట్నర్, అందుకే పార్ట్నర్షిప్ సమ్మిట్ అన్నాం. ముగ్గురు కలిసికట్టుగా వెళ్తేనే అనుకుంది సాధించగలుగుతాం.
సార్, మనకి ఏపీలో ఉన్న యువత ఇతర రాష్ట్రాలకు కానీ దేశాలకు కానీ ఉపాధి కోసం వెళ్తున్నారు. అయితే మనకి ఇండస్ట్రీస్ వస్తున్నాయి, కానీ ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే స్కిల్డ్ లోకల్ వాళ్ళకి ఇవ్వటం లేదు అనేది ఒక సమస్య ఉంది. మనకి ఎమ్మెల్యేస్ కానీ చాలామంది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చారు. లైక్ కియా కానీ కొన్ని ఇండస్ట్రీస్లో లోకల్ వాళ్ళకి ఇవ్వటం లేదు, స్కిల్డ్ లేబర్కి వాళ్ళ ఉన్న వాళ్ళ వైపు ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకుంటున్నారు అనేది ఒక సమస్య.
End of the day we are Indians first. మనందరం భారతీయులం. కంపెనీలు ఈరోజు వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెద్ద ఎత్తున పెడుతున్నాయి అంటే తెలుగు వాళ్ళని చూసి పెడుతున్నాయి. ఇప్పుడు టీసీఎస్ వచ్చి విశాఖపట్నంలో సెంటర్ ఓపెన్ చేసింది, త్వరలో చేయబోతున్నా, హైరింగ్ ఆల్రెడీ అయిపోయింది. తెలుగు వాళ్ళే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు దాంట్లో, ఇతర రాష్ట్రాలు ఉండరు. సో ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ మీరు చెప్పింది ఒక పాయింట్. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకుందాం. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో cutting edge job shop floor లెవెల్లో మనోళ్ళు రాగలుగుతారు. మేనేజీరియల్ లెవెల్లో మనోళ్ళు లేరమ్మా, అనుభవం లేదు మనకి. ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో పక్కనున్న రాష్ట్రాలు మనకన్నా ముందుకెళ్ళి అనేక కారణాలు. Same thing with automotive. ఇప్పుడిప్పుడు ఆ ఎక్స్పర్టీస్ మనకు వచ్చింది, అందుకే మనోళ్ళు ఇప్పుడు దాంట్లోకి వెళ్తుంది. అదే IT రంగంలో ఎక్కడ చూసినా మనోళ్ళు ఉంటారు, కరెక్ట్. సో అట్లా కొన్ని రంగాలు ఏంటంటే కొన్ని రాష్ట్రాలు ముందరికి వెళ్ళినాయి కనుక ఆ అడ్వాంటేజ్ వాళ్ళు పుచ్చుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ మంత్రిగా నేను ఇండస్ట్రీ మేము అందరం టైఅప్ చేసి ఈ వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తే తప్పనిసరిగా అనుకుంది సాధించగలుగుతాం. మనకున్న యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. That is our agenda.
Sir, hitech city మనం చంద్రబాబు గారు చెప్పినట్టు డెవలప్ చేయడానికి కానీ, కంపెనీస్, సాఫ్ట్వేర్ కంపెనీస్ రావడానికి, ఈ రోజు ఎస్టాబ్లిష్ అంత పెద్ద సిటీ అవడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఈజీగా తీసుకుంటుంది. అంటే డెవలప్ స్టార్ట్ అయినప్పటికీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ టూ ఇయర్స్లో ఈ కంపెనీస్ అన్ని మన దగ్గరికి వచ్చాయి. బట్ ఎస్టాబ్లిష్ అయ్యి ఆ, అన్- ఆ లెవెల్లో వెళ్ళడానికి more than five to six years పట్టొచ్చు మనం ఇప్పుడున్న స్పీడ్లోనే ఉంటే. సో ఈ లోపు ఎట్లాంటి దీంట్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు? ఈ జాబ్స్ అంటే నిరుద్యోగులకి వీటిలన్నింటిలో కూడా జాబ్స్ రావాలి అంటే మనం కూడా ఒక ట్రైనింగ్ ప్రాసెస్ కానీ లేదా లేదా స్టూడెంట్స్ స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, బయటకి స్టూడెంట్స్ ఎవరైతే పాస్ అవుట్స్ ఉన్నారో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అంత ఉండదు. సో వాళ్ళు బయటకు వెళ్ళి పనిచేసి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. సో దానికోసం ఏమైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ పెడతారా? ఇప్పుడు ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్లో వచ్చిన వాళ్ళకి ఫ్రెషర్స్ కోసం కానీ లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కోసం కానీ డెవలప్ చేసేందుకు వాళ్ళకి ఏమైనా బేసిస్ ఉంటుంది?
అప్పుడు ప్రధానంగా ఏంటంటే కరికులం మొత్తం రీవ్యాంప్ చేస్తున్నాం, కరికులంని బలోపేతం చేస్తున్నాం. నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ నేర్పించపోతే ఎట్లమ్మా? కరెక్ట్. సో నాదేంటంటే కరికులం బలోపేతం చేయాలి, number one agenda. Number two, ఎవరైతే ఉద్యోగాలు ఎత్తుకుతున్నారో, ఉద్యోగం కావాలని కోరుతున్నారో, నైపుణ్యం పోర్టల్ అందుకే మేము లాంచ్ చేయబోతున్నాం. And first time in India, బహుశా ప్రపంచంలోనే ఫస్ట్ టైం అనుకుంటా, I have to check, but ఇండియాలో ఫస్ట్ టైం ఏంటంటే ఏఐ బేస్డ్ ఇంటర్వ్యూ. మీరు ఏ స్కిల్ అని తీసుకోండి, A C repair, A C mechanic, two wheeler mechanic దగ్గర నుంచి క్వాంటమ్ సైంటిస్ట్ వరకు ఏఐ ద్వారా మేము ఇంటర్వ్యూలు చేయబోతున్నాం. Pure A I driven. అక్కడ ఫైవ్ సబ్ టాపిక్స్ పైన వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, టెక్నికల్గా ఎక్కడున్నారు, కాన్ఫిడెన్స్లో ఎక్కడున్నారు, ప్రెజెంటేషన్ స్కిల్స్లో ఎలా ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఇంటర్వ్యూకి వెళ్ళి ఫెయిల్ అవుతారు, ఇంటర్వ్యూర్ని చూస్తే భయం వేస్తుంది, అలవాటు ఉండదు. సో మేమేంటంటే ఒక ప్లాట్ఫామే క్రియేట్ చేస్తున్నాం, ఏఐ బేస్డ్ ప్లాట్ఫామ్. సో అట్లా చేస్తున్నాం. ఈ నైపుణ్యంలో skill intervention, skill upgradation, C DAP, వేరే skilling programs, state programs, central programs అన్ని దాంట్లోకి ఇంటిగ్రేట్ చేస్తున్నాం. So that should be the single point. అట్లా బిల్డప్ చేస్తాం. అందుకే కొంచెం సమయం పడింది. రెండోది టైమ్ లైన్స్ అడిగారు. Google data center three years, Arcelor Mittal commercial production if not end twenty twenty eight, first quarter one twenty twenty nine. Arcelor Mittal. Premier Energy నేను అనుకుంటా ఇంకో నెక్స్ట్ ఇయర్ ప్రీమియర్ ఎనర్జీ అయితే ట్వంటీ ఇరవై ఆరులో అయిపోతుంది. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా ఇరవై ఆరు అనుకుంటా, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఎల్జీ ఎలక్ట్రానిక్స్. ఇట్లా ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క టైం లైన్ పెట్టుకుని వెళ్తున్నాం. ఎస్, ఏఎన్ఎస్ఆర్ సాలాపురి ఎస్ఎత్ అంటే టూ ఇయర్స్ పడుతుంది. అందుకే కదా ప్రతి స్పీచ్లో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా ముఖ్యమని చెప్తున్నామ్మా. ఈరోజు గుజరాత్ ఈ స్థాయికి వచ్చిందంటే కారణం ఏంటి? అక్కడ ప్రభుత్వం ఒకే పార్టీకి చెందిన ప్రభుత్వం కొనసాగుతూ వచ్చింది. సో ఏ రాష్ట్రాల్లో అయితే ఒకే పార్టీకి చెందిన ప్రభుత్వాలు కొనసాగినాయో, మినిమం టూ టర్మ్స్ వచ్చినాయో, ఆ రాష్ట్రాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి. Case in point Telangana, case in point Orissa. So ఇట్లా ఏంటంటే ఆ ఇంపటస్ వచ్చింది. సో ప్రజలు కూడా అది ఆలోచించాలి. ఓవర్ నైట్ మిరకల్స్ రావు, కానీ ఎంత ఎఫర్ట్ పెడుతున్నావు చూడండి. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంటమ్మా? విద్వేషాలు రెచ్చగొడతాం, ఘర్షణలు, ప్రతిపక్ష ఇంటి నేత పైన దాడులు, ప్రతిపక్ష పార్టీ ఆఫీసుల పైన దాడులు, హత్యలు అందరం చూసాం కదమ్మా.
గతంలో అదే కదా న్యూస్, ఫ్రంట్ పేజీలు ఏమొచ్చేది గతంలో? దాడులు, హత్యలే కదా. ఈరోజు మీరు గమనించండి, పెట్టుబడులు, పాజిటివ్ న్యూస్, రీఇన్ఫోర్స్మెంట్. బట్ ఇంకా చాలా చేయాలి. ఒక అద్భుతమైన ఉదాహరణ రోడ్స్. ఇప్పుడు ఏమవుతుంది, ఐదు సంవత్సరాలు రోడ్లు పట్టించుకోలే. మొన్న వర్షాకాలం ముందర రోడ్లు వేసాం. మొన్న కాల బాగా వర్షాలు పడినాయి, గట్టి పడినా కొన్ని రోడ్లు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ అన్నీ రీవర్క్ చేయాలి. సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏమంటున్నారు, మీరు మొత్తం వైట్ టాపింగ్ చేయండి అంటున్నారు. ఎక్కడైతే ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాలో వైట్ టాపింగ్ చేసి పర్మనెంట్ రోడ్స్ చేయండి అంటున్నారు. సో ఫైనాన్షియల్ లింకేజ్ ఇవన్నీ చేస్తున్నాం. All of us here are working over time. ఎవరం లైట్గా తీసుకోవట్లేదు. అవన్నీ చేస్తే మేము సాధించలేం.
ఏపీలో గత పదహారు నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు.